Hi everybody, నమస్తే. చూశారు కదా ట్యాగ్ లైన్, మీకు అర్థమైపోయింది. Welcome to Aziz plaza. ఇది వచ్చి welcome to Aziz plaza వచ్చి బేగం బజారు, హైదరాబాద్ నందు ఈ అజీజ్ ప్లాజా అనేది ఉంటుంది. ఈ అజీజ్ ప్లాజా ఎందుకు చెబుతున్నానంటే, మనం ఇక్కడ వచ్చి ఆయిల్ టాయ్స్, బొమ్మలు, పిల్లలు ఆడుకునే బొమ్మలు, రిమోట్స్, రిమోట్ కార్స్, ఇంకా అలాగే బర్త్డేకి సంబంధించినవి, పిల్లలకు సంబంధించినవి అన్ని ఆల్ టాయ్స్ అనమాట. టెడ్డీ బేర్లు కానీ ఏమన్నా కానీ ఇవన్నీ మనకి ఇక్కడ ఈ అజీజ్ ప్లాజా కాంప్లెక్స్లో మనకి అందుబాటు ధరలో హోల్సేల్ మార్కెట్గా మరియు రిటైల్ మార్కెట్గా దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ మనం రెండు షాపులు, చిన్న షాపులు మనం ఎగ్జాంపుల్గా తీసుకున్నాము. ఇక్కడ వాళ్ళ ప్రైస్ ఎట్లా ఉన్నాయి, వాళ్ళు ఎట్లా అందుబాటులో పెట్టారు అనేది కూడా మనకి ఈ వీడియోలో నేను చూపించదలుచుకున్నాను. ఇవి వచ్చి ఈ బర్త్డే సంబంధించినవి పిల్లలకు మొత్తానికి. అలాగే ఈ లెఫ్ట్ సైడ్ టాయ్స్ షాప్ ఒకటి ఉంది. ఈ టాయ్ షాప్ కూడా రిటైల్ ప్రైస్గా అమ్ముతారు, హోల్సేల్ షాప్లో అమ్ముతున్నారు. ప్రతి ఒక్కరు, ప్రతి పిల్లవాడి నుంచి 0 నుంచి 5 ఇయర్స్, 10 ఇయర్స్ వరకు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి అన్ని అందరికి బొమ్మలు, టాయ్స్ కానీ ఏమన్నా కానీ. ఇలా పోతే ఇది మొత్తం 2-3 ఫ్లోర్స్ ఉంటాయి. అజీజ్ ప్లాజా ఎంట్రన్స్లో ఉండిద్ది అది. మనం బ్యాక్ సైడ్ నుంచి, గేట్ నుంచి మనం ఎంటర్ అయ్యాం. మనం బ్యాక్ సైడ్ గేట్ ఒకటి ఉంది, ఫ్రంట్ సైడ్ గేట్ ఒకటి ఉంది. మనం బ్యాక్ సైడ్ నుంచి వస్తుంటే ఇది లెఫ్ట్ సైడ్ అనమాట. ఈ స్టెప్స్ అనేది అది కనపడేది బ్యాక్ సైడ్ గేటు. నేను బ్యాక్ సైడ్ గేట్ నుంచి మనం వస్తున్నాం అంటే ఒక నుంచి ఒక ఏరియా వాళ్ళు ఒక సైడ్ నుంచి వస్తారనుకోండి. ఇది అంతా పార్కింగ్, వెహికల్ పార్కింగ్. ఇక్కడ ఏమన్నా పార్కింగ్ ఫీజు ఏముండదు, కానీ ఛాయ్ కానీ ఒక 20 రూపీస్ తీసుకుంటారు. కాకపోతే అదే టోల్ ఫీజు అనుకోండి. ఈ లెఫ్ట్ సైడ్ నుంచి ఈ ఫస్ట్ ఫ్లోరు, సెకండ్ ఫ్లోర్ వరకే అన్నీ మొత్తం టాయ్ షాప్సే ఉన్నాయి. టెడ్డీ బేర్ షాప్స్ ఉన్నాయి, ఇంకా అన్నీ ఉన్నాయి. నేను ఇప్పుడు ఈ back side gate, front entrance, ఇక్కడి నుంచి నేను ఎంటర్ అయ్యాను లోపలికి.
Head south, then turn left onto Begum Bazar Road.
ఈ రైట్ సైడ్లో షాప్ ఉంది కదా, రాగానే లెఫ్ట్ సైడ్లోనే ఉండిద్ది అనమాట ఇది. ఈ షాపు, ఈ టాయ్స్ కానీ ఇవి వచ్చి ఆ ఉయ్యాలనేది 950 చెప్పారు ఇందాక. ఇంతకుముందు 350 అంటున్నారు, 500 అంటున్నారు, 600 అంటున్నారు. అలా సపరేట్ సపరేట్ రేట్లు ఉన్నాయి.
ఎంతది?
వాళ్ళు ఏమి బార్గెనింగ్ చేసినా కానీ ఏం లేదు, వాళ్ళు చెప్పిన రేటుకే.
650 है। लाइट వస్తాయి, మ్యూజిక్ వస్తుంది.
ఎందుకంటే ఇది పెద్ద షాపులు వచ్చి ఇది
ये 100 రూపీస్ का आएगा।
మహా అంటే ఒక బార్గెనింగ్ చేస్తే ఒక 10 రూపీస్ తగ్గుతారు. ఎక్కువ 99%
Head south, then turn left onto
ये 950 का है,
తగ్గట్లేదు.
Begum Bazar Road.
ఇది ఒక కస్టమర్ వచ్చి వాళ్ళ బాబు కానీ ఇది అడిగారు, 900 చెప్పారు.
ये 1150 का है। बहुत कहीं को बोलता है भैया, ज़्यादा बोलने को वो रेट ही मिलता अपने
వాళ్ళు ఏమైనా 700కి అడిగారు, కానీ 800కి ఇస్తా అన్నాడు ఆఖరికి అతను.
देखो कौन सा वाले
మరి అతను వద్దని వెళ్ళిపోయాడు. మళ్ళీ
इसको व्हील्स भी आते हैं, फिट करने का है, व्हील्स वो कान भी आता है, फिट करके देता मैं आता।
మనం వీడియో తీస్తుంటే ఈ మనకి అందుబాటులోకి వచ్చింది.
ये 2 in 1 है, चला भी सकते हैं, चल भी सकते हैं, 2 in 1 option है।
నేను అడిగాను లాస్ట్కి ఎంత ఇస్తామని, 750 చెప్పారు.
सबसे ज़्यादा
ఏదన్నా అందుబాటులో ఎవరికన్నా మన వాళ్ళకి ఏదన్నా కావాలంటే సబ్స్క్రైబర్స్ కావాలంటే తీసుకోవచ్చు. మనం బ్యాక్ సైడ్ గేట్ నుంచి ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది ఈ షాపు. ఇంకా పైన కూడా కనబడుతూ ఉంటుంది బోర్డులో చూడండి.
1200 पड़ना
ఇవి వచ్చి 350, 450, 500, 600 అట్లా రేంజ్లో ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ రేంజ్లో ఉన్నాయి. ఈ టాయ్స్ కూడా వచ్చేసి ఏది మినిమం 80 రూపీస్ కాడి నుంచి అన్నీ రిమోట్ కార్స్ సహా అన్నీ ఉన్నాయి. ఇవన్నీ బ్యాటరీ సిస్టమ్స్, ఇవన్నీ బ్యాటరీ లెఫ్ట్ సైడ్ ఇవన్నీ ప్రైస్ కూడా ఒక 300 నుంచి ఉంటాయి.
లాస్ట్ 800 आता था,
ఈ రైట్ సైడ్ ఇవన్నీ మనకి ప్రెస్ చేస్తే కీ ఇచ్చినా కానీ ప్రెస్ చేసినా కానీ ఈ వస్తువులు ఇలా ఎన్నో టాయ్స్, ఎన్నో రకాల టాయ్స్ ఇక్కడ అందుబాటులోకి మనకు పెట్టారు, అందుబాటులో పెట్టారు.
750 आता।
ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్స్ ఉన్నాయి. చూడటానికి కూడా బాగా చాలా ఆకర్షణగా ఉన్నాయి. ఎవరన్నా కావాల్సిన వాళ్ళు హైదరాబాద్ వచ్చినప్పుడు ఎవరన్నా టాయ్స్ సంబంధించిన వాళ్ళకి కావాలనుకుంటే బేగం బజార్ వచ్చి అజీజ్ ప్లాజాలోకి వెళ్ళి చూసుకోవచ్చు. ఈ టాయ్స్ వచ్చి ఇది 500 చెప్పారు. అంటే ఒక లాక్కుని వెళ్ళిపోవటం అనమాట. పిల్లలు అనేది లాక్కుని వెళ్తాం అనమాట. ఒక 2-3 ఇయర్స్ వాళ్ళు కానీ. ఇంకా తాడు ఇంకా చాలా పెద్దగా ఉండిద్ది, లాంగ్ తాడు
ప్రైస్ क्या
ये 500 का है,
ఉండిద్ది. దానికి మనం అడిగాము చూపిస్తానంటే చూపిస్తానన్నాడు అతను. అది ఓపెన్ చేసి చూపించాడు. ఇలా ఎన్నెన్నో రకాలుగా టాయ్స్ అన్నీ అందుబాటులో పెట్టారు.
ये भी सेम है, सेम।
तो 650 का है।
ఇవి కూడా చిన్నవి కూడా ఉన్నాయి.
650, 500.
ఇవి కూడా ఉన్నాయి. ఇది డాగ్ది అనమాట. ఇది వచ్చి డక్.
ये प्राइस कितना है?
ఇది పైన ప్రెస్ చేస్తే కింద వెళ్తూ
380 का है,
ये 500 या 380?
ఉంటుంది.
380।
ఇది వచ్చి ప్రైస్ వచ్చి 380 రూపీస్ అన్నారు. ఇవన్నీ రైట్ సైడ్లో ఇవన్నీ 380, 400, 480 రూపీస్ చెబుతున్నారు. ఇది 500, ఇది 380 అని చెబుతున్నారు. ఏదేమన్నా కానీ హోల్సేల్ రేట్లన్నీ చెబుతున్నారు. ఇదే బయట షాప్లో అయితే 800 మినిమం చెప్తున్నారు. నేను కంపేర్ చేశాను, చూశాను. మనకు కావాల్సిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ అజీజ్ ప్లాజాలో బేగం బజార్ దగ్గరికి వచ్చి ఈ షాప్ అతను ఇతనైనా తీసుకోవచ్చు. నేను కూడా అడిగాను రీజనబుల్ రేట్స్ అని, నేను అన్నీ ఎంక్వైరీ చేశాను. ఉన్నట్లు మీకు 100% డెఫినెట్గా enquiry మీకు తగ్గిద్దండి.
Aziz plaza main, Aziz plaza main 500 rupees.
బయటతో కంపేర్ చేసుకుంటే, అదర్ స్టోర్స్లో కంపేర్ చేసుకుంటే 100% మా దగ్గర చాలా 70-50% లెస్సే ఉంటుందండి అని చెప్పారు.
మొత్తం బొమ్మలన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇది వచ్చి బేగం బజార్ దగ్గర ఉంది టాయ్స్ కానీ షాప్ పేరు ఏంటి సార్ ఇది?
డబుల్ డబుల్ అమ్ముతారు వాళ్ళు.
Vishwanath novelties,
మా దగ్గర హోల్సేల్ కంటే
సరే,
Vishwanath novelties
రిటైల్లోనే అమ్మినా కానీ హోల్సేల్ రేట్ ప్రైసే పడుతుంది నియర్ బై ఇంచుమించు.
విశ్వనాథ్ నవాల్టీస్ షాప్ ఇది. మనం ఎంట్రన్స్ లోనే ఉంటుంది. ఎంట్రన్స్ లోనే ఫస్ట్ లెఫ్ట్ సైడ్ లో ఉంటుంది అజీజ్ ప్లాజాలో.
బ్రదర్ కూడా ఏదో మాట్లాడుతున్నారు, తెలుగు రాదు.
back side gate.
Back side gate అనమాట.
నా ఛానల్ కూడా చూశారు.
మనకి ఇక్కడ అన్ని రకాల బొమ్మలు మనకి చిన్నపిల్లల కంటే 1, 2 నుంచి
నేను ఇట్లా బేగం బజార్ వెళ్తుంటే పనుండి మనకి
Games కూడా ఉన్నాయి, గేమ్స్
గేమ్స్ కూడా ఉన్నాయి.
అట్రాక్షన్గా ఉంది, అందుకని నేను ఒక వీడియో మన వాళ్ళకి
ఇవన్నీ బోర్డ్ గేమ్స్ ఉన్నాయి. ఇవన్నీ
రిమోట్స్ కార్స్, బోర్డ్ గేమ్స్ 1 నుంచి 5 ఇయర్స్ వరకు అన్నీ ఉన్నాయి అనమాట.
ఉపయోగపడిద్దని ఇచ్చాను. అది ఆడ 80 రూపీస్ అని చెప్పారు కదా, కింద చిన్న బొమ్మలు కూడా ఉన్నాయి అన్నమాట.
1 to 2 years ఆడుకోవచ్చు.
80 రూపీస్ స్టార్ట్ అని.
1 to 2 years వరకు.
ఇది కూడా ఉంది ప్రెసింగ్
అది వచ్చి అది 450, 400, 500 ఒక వచ్చి అది ఒకటి వచ్చి అన్నీ
జంపింగ్
జంపింగ్
ఆన్ చేయమన్నాను, ఆన్ చేశారు. ఇట్లా ఉంటాయి అన్నమాట.
ఇది కీ తిస్తే నడుస్తాయి. ఇది కూడా ఉంది, ఇది కూడా బాగుంది.
ఇది కీ ఇస్తే నడిచింది.
ఇది వచ్చి కీతో ప్రెస్ అవుతుంది. ఇది వచ్చి 400 రూపీస్ అంట.
చూశారుగా ఫ్రెండ్స్, మనం ఎప్పుడైనా వచ్చినప్పుడు బేగం బజార్ అజీజ్ ప్లాజాకి వచ్చినప్పుడు బ్యాక్ సైడ్ గేట్లో లెఫ్ట్ సైడ్లో ఉంటాయి ఇవన్నీ.
ఇలా ఎన్నెన్నో రకాలుగా అందుబాటులో పిల్లలకి టాయ్స్ అనేది అందుబాటులో పెట్టారు ఈ షాప్ వాళ్ళు.
బాల్ పోల్ ఉన్నాయి, బాల్ పోల్ ఉన్నాయి,
వాళ్ళకి
వాల్ పూలు ఉన్నాయి,
ఇంకా జూలా ఉంది.
ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాను. మనకు కూడా అవకాశం ఇచ్చారు.
జూలో ఉయ్యాల కూడా ఉంది ఇక్కడ పిల్లలకి.
ఈ జ్వాల ఉయ్యాల 950 చెప్పారండి. ఉయ్యాల అనేది ఎవరైనా
ఇవన్నీ
గన్స్ అంటే గన్స్ కూడా ఉంది.
ఆలోచించుకోండి.
పెద్ద నర్ఫ్ గన్,
ఇది 450.
గన్స్ కూడా
నర్ఫ్ గన్
ఇలా ఎన్నెన్నో విధాలుగా ఒక సపరేట్ సపరేట్ రేట్
ఉన్నాయి.
ఉన్నాయి, గిటార్ ఉన్నాయి, బౌలింగ్
ఉన్నాయి. మనం బార్గెనింగ్ చేస్తే ఒక 50 రూపీస్ ఏదన్నా ఉంటే తగ్గుతున్నారండి, అంతకంటే లేదు.
బరోబర్ ఫస్ట్ బర్త్డే 1 ఇయర్. ये पूरे टॉयज काम आता है इसमें म्यूजिक, पूरे म्यूजिक
ఇవ్వండి, ఇది బేగం బజార్ కదా, ఇట్లా చూస్తున్నారు కదా,
ये 650 का
బాగుంది, రౌండ్గా తిరుగుతుంది, సౌండ్ వస్తుంది. ఈ టాయ్ షాపులు అనేది ఇలా ఎలా అట్రాక్షన్గా ఎన్నో ఎన్నో షాపుస్ ఉన్నాయి. Thank you, thank you so much. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ ఎవరినైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ బొమ్మలు, ఈ టాయ్స్ చూశారు కదా, మూమెంట్ ఇది అది
लाइट వస్తాయి, లైట్ आता, म्यूजिक आता, ये कैप लगा तो इसी जगह ठहरता है, कैप लगा तो इसी जगह ठहरता है, अच्छा नहीं लगा।
డిఫరెంట్ డిఫరెంట్స్ ఎన్నో ఇలా టాయ్స్ అనేది అందుబాటులో ఉంటాయి.
गन के लिए बॉय के लिए होना, बॉय के लिए होना ना, बॉय के लिए कार
Toys shops వీడియోనే టాయ్ షాప్ ఇది పిల్లలకి అందుబాటులో ఉంటుందని ఈ వీడియో నేను అప్లోడ్ చేశాను. Thank you so much అండి వాచింగ్ చేసినందుకు ఈ వీడియోని.
ये भी काम आता है विदाउट
మన ఛానల్లోకి వెళ్ళి షాప్స్ అవన్నీ చూడండి.
380 starting price, 380, 450।
Thank you so much.
ఇదైతే గేమ్ కదా, గేమ్ ఇది ఇక్కడ తిరుగుతూ ఉంటుంది. ఇది కూడా బాగానే ఉంది.
ఇంకా ఈ రోల్ బాల్ ఉంది, 450. ఇది సిమ్ ప్యాక్ వస్తుంది, ఇది సిమ్ ప్యాక్ వస్తుంది, సెట్ చేసుకోవాలి.
Naga towers
ఇది ఈ రౌండ్ తిరుగుతుంది. ఇది
సరే కానీ ఈ రాముని వాళ్ళ అబ్బాయి బర్త్డేకి మీకు వాళ్ళ ఫోటో కావాలా?
లోపల బాల్స్ తిరుగుతుంది.
ఇంకా పెద్ద ఐటమ్ అంటే ఇది వస్తుంది,
ఇవ్వడానికి.
ఏంటిది dinosaur ball pool.
పెద్ద
950 ఉయ్యాల పిల్లలకి ఇది 950. ఉయ్యాల 950 రూపీస్. ఇది 350. ఇవన్నీ 350, 450. పిల్లలకు 1 నుంచి 10 ఇయర్స్ లోపల అందరూ, 5 ఇయర్స్ లోపల అందరికీ ఇక్కడ బొమ్మలు మనకి అవైలబుల్ ఉన్నాయి.
Car.
Battery.
Battery.
Battery बोलो मैडम।
ఇది కూడా అంతే, బ్యాటరీ.
हाँ,
బ్యాటరీ వేస్తే
रिमोट कार है ना, छोटा होना बड़ा होना?
లైట్ మ్యూజిక్ సేమ్ అట్లా లైట్స్ మ్యూజిక్.
350 है ना, 350 का है छोटे में स्टार्टिंग 350 का है। बड़ा बताओ तो 1100 1200 में आता है, लास्ट 2400 तक भी है। बिलो 500 होना है, बिलो 500 बोल तो भी है बताओ ना।
స్టోర్ ఇవాళ రేపు వాళ్ళు 18 మంత్స్ 2 ఇయర్స్.
बोलो बताओ ना, सिंगल
ఇదా?
सिंगल बोलो, सिंगल भी है। फिटिंग करके लगाना पड़ता है ऐसा। सेट करेगा वैसा दिखता है आपको, front side back side.
అలా తిరుగుతుంది. ఇది కూడా అంతే.
380, 450, 500, 550।
ఇది 380 అంట.
ये मेकअप सेट है बड़ा, मिरर सेट है, लाइट म्यूजिक वाला
ఇదే సైజుని బట్టి.
సైజుని బట్టి, సైజుని
బ్లూ
1850 का है।
బట్టి.
కలర్ది 550.
ఇది 550 అట. ఇది 380 స్టార్టింగ్.
करना पड़ता
రే ఉప్పరా రే.
है।
Belt shop.
50 बोला, तीन लड़के लगा के वापस बोल दिया ना, वापस 30 लगा रहा हूँ, बात करो तो वापस 50 लगा रहा हूँ, 80 लगाया बोल के भी आ पूछ लिया उनको, वापस नहीं आया तो 80 लगा, 50 लगा बोला मैं। रेट नहीं समझ में आ रहा, वापस देना तो बोल दे, फोन मार। 30 रुपये का फर्क है, रखना अभी
Thank you.
Bye.
क्या भरनो?
निकाल सकता यूट्यूब का चैनल है। ची Ayush toys now Ayush toys. Friends, ఇది వచ్చి బేగం బజార్లో ఉంది, అజీజ్ ప్లాజాలో ఉన్నాం మనం. అజీజ్ ప్లాజాలో ఆయుష్ ఫస్ట్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోరేనా? ఫస్ట్ ఫ్లోర్ మే లెఫ్ట్ సైడ్ మే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాము. నిజంగా టాయ్స్ అనమాట. ఇది టెడ్డీ బేర్స్ అనమాట. అన్ని ఆల్ టెడ్డీ బేర్స్ అన్నీ ఉన్నాయి మొత్తం. ఇక్కడ హోల్సేల్ అమ్ముతారు, రిటైల్ అమ్ముతారు. ఇక్కడ చూశారు కదా ఫ్రెండ్స్, లోపల వెళ్ళవచ్చు. ఇది ఎంత హోల్సేల్, ఈ టెడ్డీ బేర్స్ మొత్తం ఉన్నాయి. ఇది అజీజ్ ప్లాజాలో ఫస్ట్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్లో లెఫ్ట్ సైడ్లో ఉందన్నమాట. బర్త్డే కానీ ఏదైనా కానీ ఎప్పుడైనా వచ్చినప్పుడు బేగం బజారు అజీజ్ ప్లాజాలోకి రావాలి. ఇది పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాయి. సెట్ పెద్ద సైజు ఉన్నాయి, చిన్న సైజు ఉన్నాయి, అన్ని సైజులు ఉన్నాయి. ఇది అజీజ్ ప్లాజా ఉంది కదా, ఈ టాయ్స్ వచ్చే కనుక అజీజ్ ప్లాజాలో బ్యాక్ సైడ్ గేట్ నుంచి వస్తే లెఫ్ట్ సైడ్ ఫ్రంట్లో లెఫ్ట్ సైడ్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాయి అనమాట. ఇది మనకి టెడ్డీ బేర్స్ వచ్చి అన్నీ ఉంటాయి అనమాట. ఆల్ ఐటమ్స్ ఉంటాయి అనమాట. చిన్న కానీ పెద్ద కానీ అన్నీ ఉంటున్నాయి. ఇక్కడ హోల్సేల్ రేట్లు ఉండే, రిటైల్ కూడా అమ్ముతారు అనమాట. ఇక్కడ ఇది ఫేమస్ అనమాట ఈ ఏరియాకి. ఈ అజీజ్ ప్లాజాలో ఈ టాయ్స్ అనేది, ఇక్కడ ఈ టెడ్డీ బేర్ అనేది ఫేమస్ అనమాట. అలాగే ఇక్కడ కూడా పెద్దవి కూడా ఉన్నాయి, చూస్తున్నారు కదా, పెద్దవి ఉంటాయి, చిన్నవి ఉంటాయి, అన్నీ మనకి రీజనబుల్ రేటుకి మీరు వచ్చి తీసుకోవచ్చు. ఇది బేగం బజార్ టువార్డ్స్ ఇటు నుంచి వచ్చింది, అబ్దుల్ గంజ్ నుంచి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది, లేదంటే ఇటు వచ్చింది అనమాట. మన నాంపల్లి నుంచి వచ్చినా కానీ గాంధీ భవన్ నుంచి వచ్చింది అజీజ్ ప్లాజా అంటారు అనమాట. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఉంటే మనకి వచ్చి షాప్ దగ్గరికి వచ్చి కాంటాక్ట్ చేసుకోవచ్చు.
ఇది వచ్చి ఫస్ట్ ఫ్లోర్లో ఉండిద్దండి ఈ షాప్ వచ్చి. మనం బ్యాక్ సైడ్ నుంచి గేట్ నుంచి రాగానే ఫస్ట్ స్టెప్లో ఫస్ట్ ఫ్లోర్లో ఈ టెడ్డీ బేర్ షాప్స్ ఉంది.
ఇది హోల్సేల్ అండ్ రీటైల్ కూడా ఇస్తారండి.
ఆల్ యానిమల్స్
ఇది ఇక్కడ మనకి
చిన్న
ఎవరు అడిగినా కానీ ఇట్లాగే తీసుకుంటూ ఉంటారు.
అడ్రస్ వచ్చి అజీజ్ ప్లాజా.
ఈ లైన్ పులి బొమ్మ, టైగర్ బొమ్మ కూడా చూశారుగా ఎంత పెద్దగా ఉందో.
మన కార్లో కానీ దేనికైనా బ్యాక్ సైడ్ పెట్టుకోవడానికి కానీ ఏదన్నా కానీ మనకి ఎలిజిబుల్ ఉంటాయి.
ఇలాంటివి ఇలా చాలా చాలా డిఫరెంట్గా కూడా ఉన్నాయి.
హోల్సేల్ అండ్ రిటైల్ కూడా ఇస్తారు. Wholesale and retail.
Price కానీ ఏదైనా కానీ అన్నీ నేను అడగలేదు.
First floor back side gate first ఫ్లోర్లో ఉంటాయి అన్నమాట.
కొన్ని కొన్ని చెబుతున్నారు. మినిమం ఒక ఇది ప్రైస్ వచ్చి మినిమం ఉండొచ్చు 1500 2000 అన్నా ఉండొచ్చు.
షాప్ నేమ్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఇక్కడ మన ఏపీలో వచ్చేటోళ్ళు మొత్తం వచ్చేసరికి, ఎందుకంటే మనకి బ్రాండెడ్ ఎక్కడ దొరకదు, బాగుంటాయి.
వాళ్ళు ఒకటే రేటు చెబుతున్నారండి. బార్గింగ్ నో బార్గింగ్ ప్రైస్ అంటున్నారు.
చూడండి ఫ్రెండ్స్, మనకు కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకోవచ్చు. ఇది అబ్దుల్ గంజ్ నుంచి, అబ్దుల్ గంజ్లో ఉంటుంది.
అండ్ 80 రూపీస్ కాడి నుంచి ఉన్నాయండి మనకి దీంట్లో.
ఇది అబ్దుల్ గంజ్లో అజీజ్ ప్లాజా అనేది ఎవరైనా బేగం బజార్ అంటారు అన్నమాట. అడ్రస్ వచ్చి నేను కింద డిస్క్రిప్షన్ ఇస్తాను, కంపల్సరీగా చూసుకోండి.
చాలా చాలా ప్రైస్ డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్లో ఉన్నాయి. కానీ బయటతో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ.
Thank you.
ఈ టాయ్స్ అన్నీ చూశాను నేను. బయట కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ.
అలాగే కార్లో బ్యాక్ సైడ్ కానీ పెట్టుకున్నాను కానీ చిన్న ఆల్ టాయ్స్ ఉన్నాయి,
ఇలా చిన్న చిన్న బొమ్మల పిల్లలు ఆడుకునేవి కానీ అన్నీ ఉన్నాయి.
పెద్ద హోల్సేల్ షాపులు కానీ
ఇట్లా ఈ బయట లాట్ లాట్గా ఇది హోల్సేల్గా అమ్ముతారంట అండి.
చిన్నవి కానీ అన్నీ ఉంటాయి మొత్తం.
ఇవి
ప్యారెట్లు కానీ ఏదైనా కానీ కార్లో ఆల్ ఐటమ్స్ ఉంటాయి అన్నమాట.
ఎక్కువ శాతం హోల్సేల్గానే ఇస్తున్నారు అందరూ. హోల్సేల్గా ఏదో పెద్ద బొమ్మలు ఏదో చిన్న బొమ్మలు ఒకటి అంటే డబుల్ రేట్ చెబుతున్నారు వాళ్ళు.
ఆల్ ఐటమ్స్ ఏదైనా సరే టెడ్డీ బేర్స్ సంబంధించిన మొత్తం ఆల్ ఐటమ్స్ అన్ని, ఆల్ వెరైటీ యానిమల్స్ నుంచి టాయ్స్ నుంచి ఫంక్షన్కి ఏదైనా కావాలన్నా కానీ తీసుకోవచ్చు.
హోల్సేల్ షాప్స్. ఈ టాయ్ షాప్స్ అన్నీ ఇలా అజిత్ ప్లాజాలో అందుబాటులో ఉన్నాయి.
మనకి రీజనబుల్ రేట్స్ ఉంటాయి. షాప్ పేరు వచ్చి RC shop, toys and items.
ఎవరికైనా కావాలనుకుంటే మన ఛానల్ చూసిన వాళ్ళు ఎవరైనా కావాలనుకుంటే తీసుకెళ్ళొచ్చు.
ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. మనం బ్యాక్ సైడ్ గేట్ నుంచి లెఫ్ట్ సైడ్ స్టెప్స్ రాగానే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది అనమాట.
అందరికీ thanks మరొకసారి.
Okay, thank you.
Thanks watching. ఈ వీడియోని చూసినందుకు అందరికీ మరొకసారి thanks చెబుతున్నాను. సబ్స్క్రైబ్ చేయండి అండి.
दे दो भैया, वो doll उसमें आप देने 5000।
Please subscribe our channel, like and share చేయండి,
मैडम ऐसा है, मैं आपको नाराज करने से मेरे को कुछ मिलने वाला है क्या बताइए आप?
వాచ్ చేయండి అండి. Thank you so much అండి.
क्या भाई, बड़े भाई, मैं अगर आपकी मम्मी को नाराज करूँ तो मेरे को कुछ मिलने वाला है? ले लीजिए मैडम, ये मेरे को होलसेल रेट ही है मैडम।
ये होलसेल मार्केट है।
आपने नहीं मैडम, भगवान आए तो देने में क्या है बोलो, हमारे को कुछ प्रॉब्लम नहीं है।
हाँ, तो उसमें आ जाते भैया।
लिख दो। कम रेट वाला क्या है? अच्छा, कौन सा कम रेट वाला?
అంటే జర పానీ का बोतल देना।
బయట ఉంది కదా, బయట ఐటమ్ ఉందా? 50 రూపాయలు
नहीं, वो देखने के बाद
డబుల్ ఖడకా రాదే జరా అన్ని రాలే.
और
55 అన్ని ఒక 40 ఐటమ్స్ ఉంది. అది ఉంది, ఇట్లా టాటాయిల్ ఉంది, ఈ డాల్ఫిన్ ఉంది, బన్నీ ఉంది, కొత్త వచ్చింది, బస్ ఉంది, అన్ని కలర్స్ కలర్ఫుల్ కలర్ఫుల్ ఉంది అన్న. క్యాటర్ పిల్లర్ ఉంది అన్నది ఎక్కడన్నా?
ఇది krishnatho saradaga మేరా ఛానల్.
అచ్చా అలా అన్న, I love you.
సో ఆల్ ఐటమ్స్ వచ్చినాయి, అన్నీ వచ్చినాయి.
వేసుకోండి, బాగుంది ఐటమ్. అది ఉంది మల్టీ కలర్లో ఉంది. తీసుకోండి అన్న, మస్తు ఉంది ఐటమ్. అమ్మా వేసుకో, సీదే అక్కడ వేసుకోండి. భయ్యా ఇదర थैला अंदर रखो ना राजा.
मेरा बैग है यहाँ पे रखता।
అన్న డోరేమాన్
कितना है ये?
55.
इसमें थोड़ा बड़ा साइज है।
అన్న ఉందన్నా, అది కూడా ఉంది, ఇది కూడా ఉంది అన్న.
ఇది చూశారు కదండి ఈ టాయ్ షాప్స్. నేను అజిత్ ప్లాజాలోకి వెళ్ళి కాంప్లెక్స్లోకి వెళ్ళి వీడియోని అప్లోడ్ చేశాను. ఎవరికన్నా టాయ్స్ సంబంధించిన వాళ్ళు కావాల్సిన వాళ్ళు ఉంటే వాళ్ళకు ఉపయోగపడిద్దని నేను అప్లోడ్ చేశాను. Thanks for watching ఎవ్రీబడికి. ఇట్లా బేగం బజార్ వెళ్ళినప్పుడు ఒకసారి సెర్చ్ చేయండి, ఏదైనా ఉపయోగపడితే మీకు కూడా అందుబాటులో ఉంటుందని చేశాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండి, అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు thanks you so much అండి. ఓకే అండి, మనం ఫస్ట్ ఏదైతే కలిసామో ఆ షాప్ దగ్గరకు వచ్చాను నేను రిటర్ను. ఈ అజీజ్ ప్లాజా నుంచి నేను బయలుదేరటానికి సిద్ధంగా ఉన్నాను. Thanks అండి వాచింగ్. ఈ వీడియోలు చూసిన అందరికీ ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఛానల్ని. మరొకసారి thanks చెబుతున్నానండి. గోయింగ్ బై. Thank you అండి, thank you so much. వచ్చాము కదా, ఇది బ్యాక్ సైడ్ గేట్ అనమాట. ఇది ఈ షాప్ దగ్గరికి ఫస్ట్.